నమస్తే స్టూడెంట్స్, అందరికీ ఆంగ్ల నామ సంవత్సర శుభాకాంక్షలు. స్వామి వివేకానంద బర్త్డే జనవరి 12th వస్తుంది. వివేకానందుడు యువతకు స్ఫూర్తి, మీ అందరికీ తెలుసున్న విషయమే. కన్యాకుమారి రాక్ మెమోరియల్ వాళ్ళు నిన్నటి నుంచి ఒక ఉద్యమం మొదలుపెట్టారు. అదేంటంటే, యువత ఈరోజు పాడైపోతుంది కాబట్టి ఆ యువతను పరిరక్షించాలంటే ప్రతిరోజు సోషల్ మీడియాలో రోజుకు ఒక స్వామి వివేకానంద కొటేషన్ పెట్టి I am Vivekananda, I am Vivekananda అన్న స్లోగన్ తోటి 5వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఒక్కొక్క స్లోగన్ ఇమ్మని చెప్పి. ఎందుకు ఆ స్లోగన్ ఇమ్మన్నారు వివేకానందుడు అంటే, మొన్ననే డిసెంబర్ 28, 29వ తారీఖులో కలకత్తాలో రామకృష్ణ మిషన్ పెట్టి 125 సంవత్సరాలైన సందర్భంగా భారతదేశంలో ఉన్న సమితుల నుంచి ఏంటంటే ఆ 2 రోజులు కలకత్తా బేలూరు మఠంలో ఒక కన్వెన్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. 1736 మంది డెలిగేట్స్ ఆ రోజు ఎంటైర్ ఇండియా నుంచి రావడమే కాకుండా కాలిఫోర్నియాలో ఉన్న వేదాంత సొసైటీ, అది కూడా వివేకానందుడు అమెరికా వెళ్ళినప్పుడు స్టార్ట్ చేసింది. అక్కడి నుంచి కూడా స్వామీజీస్ వీళ్ళంతా రావడం జరిగింది 125 ఇయర్స్ అయిన సందర్భంగా. ఆ 1700 చిల్లర డివోటీస్ వచ్చినా ఎక్కడ ఏ విధమైన ప్రాబ్లం లేకుండా ఆ భోజన ఏర్పాట్లు, ఆ పడక ఏర్పాట్లు చూస్తే నా జీవితంలో ఎప్పుడు కూడా అట్లాంటివి చూడలేదు. అట్లాంటి ఏర్పాట్లు ఒకేసారి 5000 మంది కూర్చుని భోజనం చేసే ఒక పెద్ద బిగ్గెస్ట్ డైనింగ్ హాలు, దాంట్లో అడగకుండానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ సర్వింగ్ ఇదంతా కూడా ఏంటంటే 1897లో ఆ వివేకానందుడు పెట్టిన ఆ స్ఫూర్తి ఏంటంటే ఆ క్రమశిక్షణ కావాలి అనేది. ఈ రోజుని ఈ కొటేషన్స్ అన్ని కూడా పెట్టమనడానికి కూడా కారణం ఏంటంటే ఎవరికి ఎప్పుడు ఏ స్ఫూర్తి వస్తుందో మనకు తెలియదు. అంటే ఈ రోజు నేను పెట్టిన కొటేషన్ కూడా ఏంటంటే ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకోవడానికి కనీసం ఒక 10 నిమిషాలన్న సమయాన్ని వెచ్చించండి, లేకపోతే జీవితంలో ఒక మహోన్నత వ్యక్తితో మాట్లాడుకునే అవకాశాన్ని మీరు కోల్పోతారు అంటాడు స్వామి వివేకానంద. అంటే మనతో మనం మాట్లాడుకోవడం అంటే అది మనకు అర్థం కాదు. ముందు పడుకునే ముందు ఈరోజు ఉదయం నుంచి నేను ఎట్లా గడిపాను, ఏం చేశాను, ఏం నేర్చుకున్నాను, లేదు ఏం తప్పులు చేశాను, ఇది చేయకుండా ఎలా ఉండాలని చెప్పి మనతో మనం మాట్లాడుకుంటే ఒక మహోన్నత వ్యక్తితో మాట్లాడుకున్నట్టట. అది చేస్తే మహానుభావులు అవుతారని. అదే 12వ తారీఖు వరకు ఒక్కొక్క స్లోగన్ ఎందుకు పెట్టమన్నారంటే ఎవరు ఎప్పుడు ఏ స్పార్క్ వస్తుందో మనకు తెలీదు. బిల్ గేట్స్ మీ అందరికీ తెలుసు, ప్రపంచ కుబేరుడు. అతనంటే ఎవరికి పెద్ద పట్టింపు ఉండేది కాదు. ఎప్పుడు అతని వ్యాపారం, అతను అభివృద్ధి, ఆ ఫండ్సే చూసుకునేవాడు తప్ప ఇంకా పక్కనున్న కమ్యూనిటీ గురించి ఆలోచించేవాడు కాదు. అట్లాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్గా ఉండగా హైదరాబాద్ ఒకసారి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత పరిణామ క్రమంలో మీకు తెలిసే ఉండొచ్చు, వారెన్ బఫెట్ అన్నవాడు ఏంటంటే పెద్ద కోటీశ్వరుడు, ప్రపంచంలోనే డబ్బున్నవాడు. అతను కూడా ఈ మధ్యన ఏంటంటే అతనిలో మేజర్ స్టేక్ అంతా ఏంటంటే బిల్ గేట్స్ ఫౌండేషన్కి ఇచ్చేయడం జరిగింది.
అప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పటి వరకు తన వ్యాపారం తన స్వార్థమే తప్ప పక్క కమ్యూనిటీ గురించి ఎప్పుడు కూడా బిల్ గేట్స్ ఆలోచించలేదు. అక్కడ మన ఇండియా నుంచి తిరిగి వెళ్ళిన తర్వాత ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్ అని పెట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మీజిల్స్ అనేది లేకుండా మీజిల్స్ ఫ్రీ అనేది అంటే ఆ మెలిండా సొసైటీ ద్వారా ఆ బిల్ గేట్స్ వైపు వీళ్ళందరూ కలిపి వాళ్ళు ఏంటంటే ఆ ఫౌండేషన్ పెట్టి దాని ద్వారా ఈ మసూచి లేని ప్రపంచాన్ని వాళ్ళు తయారు చేస్తుంటే బిల్ గేట్స్ ఏంటంటే ఈరోజు ప్రపంచానికి ఒక గొప్ప దేవదూతగా తయారయ్యాడు. అతని యొక్క సినారియో అంతా మారిపోయింది. నువ్వు ఇప్పుడు కూడా నీ స్వార్థం గురించే ఉండేవాడు, నువ్వు ఇట్లాంటి మారి ఈ ప్రపంచానికి ఎలాగ సేవ చేస్తున్నావు, నీకు ఇన్స్పిరేషన్ ఏంటంటే అప్పుడు బిల్ గేట్సే చెప్తాడు, నేను ఇండియా వెళ్ళినప్పుడు హైదరాబాద్లో ఫ్లై అవుతుంటే ఒక అతను ఒక పుస్తకం నాకు ఇచ్చాడు. జర్నీలో ఆ 15 అవర్స్ 16 అవర్స్లో ఆ పుస్తకాన్ని అంతా చదివాను. సో మనిషిగా ఆ ఫ్లైట్లో ఆ పుస్తకం పట్టుకున్నాను. మనిషిగా అంటే మానవత్వాన్ని తెలుసుకున్న మనిషిగా అమెరికాలో ల్యాండ్ అయ్యాను. ఆ ఫ్లై చేసిన ఆ గంటల్లో ఆ పుస్తకమే నన్ను మార్చింది అంటాడు ఆయన. చాలా ఎక్సైట్ అవుతూ ఆ అడిగిన విలేకరులు అంటారు, ఏంటి ఆ పుస్తకం అంటారు, the complete works of Swami Vivekananda అంటాడు ఆయన. సో ఆ చిన్న చిన్న పుస్తకాలు వివేకానందుడు అంటే ఒక్కొక్క కొటేషన్ ఒక్కొక్క స్ఫూర్తి జరుగుతుంది. అట్లాగే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న అన్నా హజారే ఒక పావలా పెట్టి వివేకానందుడి యొక్క అమృత వాక్కులు అని చెప్పి ఒక పుస్తకం కొనుక్కుని ఢిల్లీలో ఇంటికి వెళ్ళి సూసైడ్ చేసుకుందాం అనుకున్న వ్యక్తి ఆ పావలా పుస్తకం చదివిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అన్నా హజారే అంటే ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి అతను ఒక జాతిపితగా మారాడు. సో దానికోసం వివేకానంద యొక్క సాహిత్యం కానీ ఆయన కొటేషన్స్ కానీ మీకు విరివిగా లభ్యమవుతాయి. అది చూసి ముందు మీరు రిఫైన్ అయ్యే ప్రయత్నం చేయండి. అది చేయాలంటే ముందు రాబోయే పండగ సెలవులకు కూడా మీరు సినిమాలు, షికార్లు, బీచ్లకి వెళ్ళకుండా మీ బంధువుల ఇంటికి వెళ్ళండి. ముందు ముందు మన వాళ్ళని అందరినీ చూసుకోవాలి. అందులో మీకంటే ఆర్థికంగా ఉన్నత వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మీకంట మీ కుటుంబం కంట సమానంగా ఉన్న వాళ్ళు కానీ తక్కువ స్థాయిలో ఉన్న మీ మేనత్త, మేనమామ ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళతో ఒక రోజు గడపండి. వాళ్ళు ఏ విధంగా జీవన విధానం సాగిస్తున్నారో చూడండి. ఆ బంధుత్వాన్ని, బాంధవ్యాన్ని కలుపుకోండి. ఇవన్నీ కలుపుకుంటే మీకు తెలియని అనేక పాఠాలు, అనేక విషయాలు అక్కడ నేర్పుతారు. మన మినర్వాలో కానీ ఏ యూనివర్సిటీలో కానీ నేర్పిన పాఠాలు వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకుంటూ వాళ్ళంతా నేర్పుతుంటారు. సో పండగని ఆ విధంగా చేసుకోండి. పండగ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీరు రూపాంతరం చెంది గొంగళి పురుగు ఒక సీతాకోకచిలుక కింద ఎలా మారుతుందో అట్లా మారితే ఆ పండగకి అట్లాగే కొత్త ఆంగ్ల సంవత్సరానికి కూడా ఒక సార్థకత వస్తుంది. సో ఆ విధంగా చేయాలని, అదేవిధంగా అవకాశం ఉంటే రోజుకి ఒక సూక్తి వివేకానందుడి చదవండి. అద్భుతమైన ప్రేరణ మనకు కలుగుతుంది. జీవితాలను ధన్యతం చేసుకోండి. Once again I wish you all the very best.